మన ఆచారాలన్నీ అంత గొప్పవి మన వేషధారణ అంత గొప్పది మన భాషలన్నీ అంత గొప్పవి మన సంప్రదాయాలన్నీ అంత గొప్పవి జడ వేసుకోవాలి ముడేసుకోవాలి పెద్దవాళ్ళు అయితే ముడేసుకోవాలి చిన్న వాళ్ళు అయితే పెట్టుకోవాలి ఊరికే కత్తిరించి కూర్చోవడం ఎక్కడ పైగా మంగళవారం శుక్రవారం కూడా లేదు అశుభం వెళ్ళిపోతున్నారు అంతే మొత్తం ఎక్కడ ఇవన్నీ అనాచారాలు ప్రవేశించే ఎక్కడ లక్ష్మీదేవి లేకుండా పోతుందో ఇచ్చేసి ఆలోచించండి ఇటువంటి అనాచారాలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉండదమ్మా అనుమానం లేదు ఇక్కడ ఆడవాళ్ళు ఉండే విధంగా ఆడవాళ్ళు ఉండాలి తిరుపతికి మూడు కత్తెరలే ఇవాళ ఆడవాళ్ళు పెడితే ముందుకు గీయించుకోవడం అశుభం మా తప్పు చేయకూడదు అలాగే పూర్వ ఎవరు చేయడం మీద చూడలేదు ఇక్కడ మొక్కేసుకుంటారు గీసేసుకుంటారు ఇక్కడ చేయకూడదు ఆడవాళ్ళు మొత్తం ఏదో అసలే చేయకూడదు అలాగ మూడు కత్తెలు అంటే మూడు కత్తెలు ఇవ్వండి అంతే అది కూడా అవసరమే లేదు స్త్రీలకు అసలు ఇవ్వండి మూడు కత్తెలు ఇవ్వండి గుండె ఎందుకండి గౌరాక్షన్ అంటారు తిరు బాగా అవసరం లేదండి స్త్రీ అలా చేయకూడదు భర్త ఉన్న స్త్రీ ఎప్పుడు అలా చేయకూడదు దానికి పెద్ద లాజిక్ చెప్పాలంటే ప్రయోగశాలలో అన్ని రుజువు అవ్వండి కొన్ని యోగశాలలో రుజువు అవుతాయి కొన్ని యాగశాలలో రుజువు అవుతాయి సంప్రదాయం సాంప్రదాయమే లక్ష్మీదేవి లక్ష్మీదేవి నిండైన ముద్దలు సర్వాభరణాలతో అష్టలక్ష్మీదేవిలా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందమ్మా అనుమానం లేదు అందులో ఆవిడ అలా ఉండాలి అంటే లక్ష్మీదేవిలా ఉండమని చెప్పానా ఎవరితో చితపడతా అనకూడదు అలా ఉండేలా ఈ పెద్దమని చూడ అది ఈయన బాధ్యత అందుకని దానికో బెత్తం పట్టుకుంటావా చెరకంటే కంటే కన్నీరుగిన చిరు ఇంటనే ఉండను సముద్రం అంటే కన్నీరు వలక్కుండా చూడాల్సిన బాధ్యత భర్త ఏడిచేవంటే చంపేస్తావు నువ్వు ఇంటూ ఏడిస్తే లక్ష్మీదేవి ఉండదు గరిగిపోయే వారు చెప్పారు ఇది చెప్పింది ఇది కాదు ఇక్కడ ఏడిపించని చెప్పాను ఏడవద్దని చెప్పడం కాదు ఇక్కడ ఏడిపించని చెప్పాను ఆవిడ కంటే కన్నీరు వలక్కుండా భర్త తండ్రి లేక కాపాడాలంట అప్పుడు ఆవిడ సుఖంగా ఉండదని కొట్టేసి చెద కొట్టేసి ఏడిస్తే గడిస్తే అంటే ఏం చేస్తారు ఇక్కడ అన్నబాట్లన్నీ అనేసి అనుకోవడం అని ఎడవంతటే ఎడిచే కూడా లేదా అంటే సంసారం ఎలా ఉండాలంటే ఇది చూడాలి అలా ఆవిడ ఉండడానికి ప్రతిదానికి గయ్యాండిపోకూడదు చేస్తుంది కదా అని బానిసలా భావించకూడదు మన దేవతలు ఎవరు భార్యను బానిసలా భావించలేదు అలాగనే ఆ ఎవరు వారి మీద పెత్తనం చేయలేదు సంసారాలు సాగలేదా మనకి మాత్రం సాగలా అందుకని యోగమాయ అంటే గుణాల యుక్తి గుణాలు కలగలిసిపోతూ ఉంటాయి ఎక్కడికక్కడ దాన్ని జయించడం కష్టం అందుకే దాన్ని ఏమన్నారంటే మామే మాయామేతాం ప్రపంచంతే యోగమాయ ప్రయోగించింది ఎవరు ఆయనే దైవీ క్షేష గుణమయ మామ మాయా దురత్యయ మామే మాయామేతాం మాయా దైవీయమైన ఈ వాజని గుణాత్మక మూడు గుణాలు కలిగిన మాయను నేనే ప్రయోగించా కాబట్టి నా పాదాలు ఆశ్రయిస్తే నేను కాపాడతా అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం అవయం ఇవ్వదండి వరదహస్తం కూడా ఉండదండి స్వామికి ఎప్పుడు పుడిచే ఇలా కిందకి ఉంటుంది ఏం మాట్లాడదామని మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఆయన ఏమంటాడు నోరు మోసుకో కిందకి చూడు నోరు మోసుకో కిందకి చూడు అంతే ఇంక రెండు మాట్లాడదు ఏం చెప్పక కోరక ఊరిక కొబ్బరికాయ కోరినట్టు కోరక ఇక్కడ కోరిక ఏం చెప్పక బాధల్లో నువ్వు గోవింద కూడా అన్నది కిందకు చూడు అంటే నా బాధ రాశ్ నేను చూసుకుంటాం మొత్తం ఆ వదిలే వదిలేసావు కదా వదిలే మరి నువ్వు ఏడవెక్కడ ఆశ్రయం శరణాగతి అందుకోసం ఆ విగ్రహం మిగిలిన విగ్రహాలు అలా ఉండవు లైతాదేవి విగ్రహం వేరు రాముడి విగ్రహం వేరు కృష్ణుడు విగ్రహం వేరు వెంకటేశ్వర స్వామి విగ్రహం వేరు ప్రజల అనంతపోటి బ్రహ్మాండం అంతా నిండిన జన సముదాయం మనస్సు ఎంత వైవిధ్యంగా ఉంటుందో హిందూ దేవతల విగ్రహాల్లో అంత వైవిధ్యం ఉంటుంది ఇటువంటి మతం ప్రపంచం మీద ఒకటే ఈ విగ్రహాల్లో వైవిధ్యం ఎందుకంటే మనిషి మనస్సులో ఉండే వైవిధ్యం అండి వెరైటీ నీకు ఏ కోరిక కావాలో చెప్పు ఆ దేవుణ్ణి చూపిస్తాం ఎలా ఉండాలో చెప్పు ఆ దేవుణ్ణి చూపిస్తాం ఇదేవుడు నాకు నచ్చలేదు ఇంకో రూపం చూపిస్తాం ఆ రూపాన్ని ప్రేమించి ఏ రూపమైనా పరమాన ఇంత వైవిధ్యం ఎందుకంటే మనుషుల్లో వైవిధ్యం ఉంది మనస్సులో వైవిధ్యం ఉంది మరి దేవతల్లో వైవిధ్యం లేకపోతే అలాగా అంతిమంగా గ్రహించవలసింది ఒకటే ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనేక కించన ఒకటే పరబ్రహ్మ ఇదంతా దాని విన్యాసం ఇదంతా దాని విలాసం అంటే చేరుకోవలసింది అదే ధామాన్ని అందుకే అష్టమాధ్యాయంలో ఒక శ్లోకానికి అద్భుతమైన వ్యాఖ్య రాశాను భగవత్పాదం ఏమిటా శ్లోకం అంటే అక్షరం అవ్యక్తో అక్షరంగుక్తమాహు పరమాంగతి అని వర్తామ పరమం అసలు స్వరూపం ఏమిటంటే అవ్యక్త అది వ్యక్తం కాదు

చాలా నిక్కచ్చైన వ్యాఖ్యానం రాశారు అద్వైతానికి పోటీ వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి ఆయనకి ముందు వచ్చాయి ఆయన తర్వాత వచ్చి దాన్ని ఏదో రకంగా ద్వైతం చేసేద్దాం దాన్ని ఏదో రకంగా విశిష్టాద్వైతం చేసేద్దాం అలా చేసేద్దాం ఇలా చేసేద్దాం అని పీకేసి లాగేసి చేశారు ఇందాక గురువరిజులు విశ్వనాథ్ గారు చెప్పారు తత్వ మసి మసి వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి తత్వం కంటే మసి ఎక్కువ ఎందుకంటే మొత్తమే దేవుణ్ణి జీవుణ్ణి వేరు చేసేయాలి అక్కడి నుంచి గురువు గారు ఎవరు దేవుడికి ప్రతినిధి మీరందరూ వచ్చి మా కాళమే పడాలి ఇక్కడ ఎందుకే చేస్తారండి దేవుణ్ణి జీవుణ్ణి వేరు చేయడం నీ అంతట నువ్వు బాగుపడతా ఉన్నావు ఏ గురువుకి ఇష్టం ఉండదమ్మా నా కాళ్ళం ఇవ్వడం బాగుపడతావు నా కాళ్ళమే ఇవ్వబడు బావు ఎలాగ దేవుడు కాళమే ఇవ్వడమని చెప్తాడు నా కాళ్ళ మీద చెప్పడు కానీ దేవుడు లేడు కదా అందుకని ఈ అజ్ఞానం ఏం చేస్తాడు గురువు కాళమే పడతాడు ఇక్కడ శుభ్రంగా ఆయన పీఠం పెట్టేస్తాడు కోట్లు వసూలు చేస్తాడు జరుగుతున్న మాయంతా అదే జరుగుతున్న మోసం అంతా అది దయచేసి ఇక్కడ హిందువులు కాక మొహమాటం లేకుండా మాట్లాడడం అనమాట अद्वैत सिद्धांत शंकराचार्यक जगद्दुर मोसम